Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల మహర్షి న్యూమరాలజీ ఆఫీస్ లో పిఆర్ఓ. ఈ రోజు మనం బాబా పాండురంగం గారు, world high paid numerologist, excellent life coach and yoga guru sir తన ఒక టాపిక్ మాట్లాడబోతున్నాము. నమస్తే బాబా.
నమస్తే, happy morning, great morning, good morning, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి. తప్పకుండా మొదటిసారిగా మన యొక్క వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫార్వర్డ్ చేయండి. సో ఏంటి ఈరోజు?
ఎస్, మన కోర్స్ డీటెయిల్స్ చెప్పమంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే,
సో మన కోర్స్ డీటెయిల్స్ అంటే ఎవ్రీ మంత్ ఫస్ట్ నుంచి 10th వరకు ఆన్లైన్ కోర్సెస్ ఉంటాయి. న్యూమరాలజీ బ్యాచ్ వచ్చేసి 1st to 10th ఉంటుంది. మంత్లీ 10 అవర్స్ ఉంటుంది. దాని ఫీజు 1,59,999, అంటే 1,59,999 ఇండియన్స్ కి. అదే ఎన్ఆర్ఐస్ కి 1,99,999 ఉంటుంది. ఇది కాకుండా money power class, money power master class, palmistry class, yoga course also available. దాని ప్రైస్ 51,999 ఉంటుంది.
మీరు కనుక్కోవాలంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నంబర్ ఇచ్చాం కదా స్క్రీన్ పైన, అది ఫాలో అవ్వండి.
ఎస్, అవును, ఆ నెంబర్ పైన కాల్ చేయండి. 8096413456 పైన కాల్ చేయండి.
రైట్,
10 o'clock నుంచి 5 o'clock వరకు. దాని తర్వాత వాట్సాప్లో మెసేజ్ సెండ్ చేయండి.
తప్పకుండా మీ పిల్లలకైతే అదృష్టనామం పెట్టుకోవాలి, లక్కీ నేము.
అవును
ఎందుకంటే 10th క్లాస్లో చేసుకుంటే మంచిది.
అవును,
లక్కీ మొబైల్ నెంబర్ కూడా చాలా అవసరం మీకు. ఇవన్నీ పంచరత్నాలు. లక్కీ నేమ్ ఒకటి, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date, ఇవన్నిటి కోసం సంప్రదిస్తున్నారు.
yes
మీరు కూడా సంప్రదించి అదృష్టవంతులు కాదు.
ఎస్ ఎస్
సో ఈరోజు మనం టాపిక్లోకి వెళ్దాము.
ఎస్. ఈరోజు టాపిక్ ఏంటంటే, నాకు డౌట్ ఏమొచ్చిందంటే ఆల్రెడీ మ్యారేజ్ జరిగిన తర్వాత కూడా పిల్లలు పుట్టలేరు.
మీకు డౌట్ ఏమొచ్చింది ఇప్పుడు?
సో వేదిక్ న్యూమరాలజీ ప్రకారం మరి ఎందుకు అట్లా రహస్యము? ఆల్రెడీ తనకు పిల్లలు పుట్టలేరు కాబట్టి ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు, మళ్ళీ సెకండ్ మ్యారేజ్ కూడా అయింది, థర్డ్ మ్యారేజ్ కూడా చేసుకుంటున్నారు.
ఓకే, మనం చూద్దాం ఒకసారి.
సో ఒకసారి ఆ వీడియో కూడా చూద్దాము, దాని గురించి ఒకసారి మీరు చెప్పండి.
మనం సెర్చ్ చేసి యూట్యూబ్లో సెర్చ్ చేసి మనం చూద్దాం దాన్ని.
ఎస్, చూద్దాం ఒకసారి.
ఈ వీడియోలో ఒకసారి చూడండి, సెర్చ్ చేయండి. సో విందాం న్యూస్ ఏమొచ్చిందో ఒకసారి మనము. సో
చూస్తున్న అల్లూరు జిల్లాలో విచిత్ర ఘటన చోటు చేసుకుంది. తమ భర్తను దగ్గరుండి మూడో పెళ్లి చేశారు ఇద్దరు భార్యలు. అల్లూరు జిల్లా పెదబయలు మండలంలో ఈ ఘటన చోటు చేసుకుంది. పండన్న అనే వ్యక్తికి పార్వతమ్మతో మొదటి వివాహం జరిగింది. వారికి సంతానం లేకపోవడంతో అప్పలమ్మను రెండో వివాహం చేసుకున్నాడు. 2007లో వారికి ఒక బాబు పుట్టాడు. రెండో సంతానం కావాలని భర్త పండన్న కోరాడు. దీంతో ఇద్దరు భార్యలు కలిసి స్వయంగా పెళ్లి పత్రికలు కొట్టించి భర్తకు లావణ్య అనే యువతితో మూడో వివాహం జరిపించారు.
ఇది.
అల్లూరి జిల్లాలో విచిత్ర ఘటన ఒకటి చోటు చేసుకుంది. తమ భర్తకు దగ్గరుండి వారి మూడో పెళ్లి చేశారు ఇద్దరు భార్యలు. అల్లూరు జిల్లా పెద్దబయలు మండలంలో ఈ ఘటన జరిగింది. పండన్న అనే వ్యక్తికి పార్వతమ్మతో మొదటి వివాహం జరిగింది. వారికి సంతానం లేకపోవడంతో అప్పలమ్మను రెండో వివాహం చేసుకున్నాడు. అయితే 2007లో వారికి ఒక బాబు పుట్టాడు. రెండో సంతానం కావాలని భర్త పండన్న కోరాడు. దీంతో ఇద్దరు భార్యలు కలిసి స్వయంగా పెళ్లి పత్రికలు కొట్టించి భర్తకు లావణ్య అనే యువతితో మూడో వివాహం జరిపించారు. ఇంకా ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, అల్లూరు జిల్లాలో జరిగిన ఈ ఘటన గురించి అసలు డీటెయిల్స్ ఏంటి?
సహజంగా ఎక్కడైనా సరే ఒక పెళ్లి చేసుకున్న తర్వాత రెండో పెళ్లి చేసుకోవాలంటేనే ఎన్నో వివాదాలు, గొడవలు జరుగుతూ ఉంటాయి. రెండో భర్తకి రెండో భార్యను ఏ ఒక్కరు కూడా యాక్సెప్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉండదు. కానీ ఇక్కడ అల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ముఖ్యంగా చూస్తే ఇది అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పెదబయలులో ఉన్నటువంటి ఆ పండన్న అనే వ్యక్తి, అతనికి ఇది మూడో వివాహం. అయితే ఆశ్చర్యం ఏంటంటే మొదటి ఇద్దరు భార్యలు కలిసి మూడో వివాహం చేయడం అనేది ఇప్పుడు ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొదటి భార్యకు వివాహం జరిగిన తర్వాత వారికి పిల్లలు పుట్టకపోవడంతో రెండో భార్య వివాహం చేసుకున్నాడు. రెండో భార్య వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళకి ఒక అబ్బాయి పుట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. తర్వాత అంటే మళ్ళీ ఆ అమ్మాయి కావాలని, తను మరొక బాబు కావాలని ఆ వివాహం చేసుకోవాలనుకోవడంతో ఇద్దరు భార్యలు కలిసి ఇప్పుడు ఆ లాస్ట్ అనే ఆమెకి ఇచ్చి మూడో వివాహం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సహజంగా చూస్తే ఎక్కడైనా సరే హిందూ సాంప్రదాయంలో కానీ ఒక వివాహానికే విలువ ఉంటుంది అనేది ఉంటుంది. తర్వాత రెండో వివాహం చేసుకోవాలంటే ఆ చనిపోయినటువంటి భార్య అయినా సరే భర్త అయినా సరే వాళ్ళు చనిపోతే కనుక రెండో వివాహం చేస్తారు. దీన్ని ఎవరు
సో ఇది మ్యాటర్ ఎందుకు జరుగుతున్నాయి ఏంటిదంటే ముఖ్యంగా కారణం వీళ్ళు రెండవ వివాహం మూడో వివాహం చేసుకోవడానికి కారణం ఏంటంటే పిల్లలు పుట్టుకోపోవడం. మళ్ళీ ఒక బాబు పుట్టింది కదా, మళ్ళీ ఒక అమ్మాయి కావాలనుకుంటే రెండో భార్య కూడా మళ్ళీ సంతానం కాలేదు, కారణం అది.
అవును.
ఇప్పుడు మళ్ళీ మూడో భార్య వివాహం చేసుకున్నారు. అది కూడా ఏ డేట్లో అంటే ఇదిగో చూడండి, వాళ్ళు చేసుకున్న మ్యారేజ్ డేటు ఆల్రెడీ 25 4వ నెల 25 జూన్, మళ్ళీ జూను 2024లో చేసుకున్నట్టున్నారు.
చేసుకున్నారు. ఓకే.
ఏదైనా సరే ఇది 7, ఇది 6, ఇది 8. సో ఇది 13, ఇది 8, సో 11, 1, 20. సో ఇది మొత్తం 7 3 వచ్చింది. సో ఏ మ్యారేజ్ డేట్ అయినా మీరు ఇలా క్యాలిక్యులేషన్ చేయాలి.
Okay
calculation చేస్తే ఇప్పుడు ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే ఏవేవి డేంజర్ మ్యారేజ్ డేట్ అని చెప్పబోతున్నాను.
okay
ఎవరి మ్యారేజ్ డేట్ అయినా సరే ఇదిగో 8 13 26, 8 13 26లో పెళ్ళైతే వాళ్ళకి కష్టాలు తప్పవు. ఆర్థికంగా కానీ, ఆరోగ్యంగా కానీ, భార్యాభర్తలు కానీ, విడాకులు కానీ ఏదైనా సరే జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళకి పిల్లలు పుట్టడం లేదంటే ఖచ్చితంగా 8 13 26 జరిగి ఉంటుంది అనుకుంటున్నాను నేను.
okay marriage first.
ఏదో దీంట్లో అయితే జరుగుతుంది, లేదు దీంట్లో కాకపోతే 4 4 13 22 31, ఇది కూడా మంచిది కాదు.
Okay, డేట్స్లో. ఓకే.
ఇవి చాలా డేంజర్ మ్యారేజ్ డేట్. ఇప్పుడు నేను గీసిన రెండైతే. దాని తర్వాత ఇంకా కింది రోల్నే ఉంది కదా, ఇదేమో పై రోల, అంటే మనకి ఇది ఒక అద్భుతంగా ఏంటంటే హైయెస్ట్ లెవెల్లో ఉన్నాయి. ఈ కిందికి వచ్చిన కొద్దీ కష్టాలు ఎక్కువ. ఈ రెండు కూడా అప్ అండ్ డౌన్ ఇస్తుంది. 2 11 20 29లో మ్యారేజ్ అయినా కానీ ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య ఇబ్బందులు, అప్ అండ్ డౌన్స్, టెంపరీగా ఎదుగుడే తప్ప పర్మనెంట్ ఎదిగే సెటిల్మెంట్ ఉండదు అది.
ఓకే. ఉంది. ఓకే.
దాని తర్వాత ఇప్పుడు 7 వచ్చింది. ఈ 7 కూడా మ్యారేజ్కి మంచి డేట్ కాదు. 7 16 25 ఇట్లా చాలా మంది మ్యారేజ్ అని వాటికి ఎగ్జాంపుల్ కూడా ఒక్కొక్క వీడియో చేస్తారు ఫ్యూచర్లో.
ఓకే.
తర్వాత ఇక 6 కూడా మంచిది కాదు. 6 17 24, 5 కూడా అస్సలే మంచిది కాదు. 5 14 23. ఇప్పుడు పిల్లలు పుట్టలేరు అంటే ఖచ్చితంగా వాళ్ళ పెళ్ళిళ్ళు ఖచ్చితంగా మనకు 5 14 23 తారీఖులో పెళ్ళిళ్ళైనప్పుడు పిల్లలు పుడతారు.
ఓకే.
ఒకవేళ పుడితే ఇద్దరు అమ్మాయిలే పుడతారు, లేదంటే పుడితే పుట్టిన వాళ్ళలో దివ్యాంగులై ఉంటారు, లేదా అకస్మాత్తుగా చనిపోయే అవకాశం ఉంది. ఇక 14వ తారీఖు పెళ్ళి అయితే భార్యాభర్తల మధ్య గొడవలు విపరీతంగా అవుతాయి.
ఓకే.
దీనికి ఎగ్జాంపుల్ మీకు ఆల్రెడీ రామ్ చరణ్ గారిది జూన్ 14 2012లో జరిగింది. 11 సంవత్సరాల తర్వాత పాప పుట్టింది.
ఓకే.
సో చూసారా? సో తర్వాత మన కేఏ పాల్ బోయింగ్ విమానాన్ని ఆయన ఫస్ట్ టైం ప్రపంచంలోనే ఆయనకే ఉంది. అమెరికా అధ్యక్షుడికి ఉండాలి కానీ ఫస్ట్ ఆయనకే ఉంది.
ఓకే.
సో ఆయనకు కూడా జూన్ 14వ తారీఖు కేసులు ఎదుర్కొన్నాడు. తర్వాత 5 14 23 తారీఖులో పెళ్లిళ్ళు జరిగితే ఏం జరుగుతుంది అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తుంది, ఆర్థిక ఇబ్బందులు పడతాయి, అప్పుల పాలవుతారు లక్షల కోట్లలో. ఇవి ఎన్నో కేసులు ఉన్నాయి మా దగ్గర. అదేవిధంగా ఇక 9వ తారీఖు ఎప్పుడైతే పెళ్ళి అవుతుందో 9వ తారీఖులో అయిన వాళ్ళకి కానీ, 18లో కానీ, తర్వాత 27లో అయిన వాళ్ళకి వీళ్ళకు కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి 9వ తారీఖు ఏమైందో మీకు తెలుసు ఆల్రెడీ.
అవును.
ఇక 3వ తారీఖు కూడా మంచిది కాదు. నాది కూడా 3వ తారీఖు అయింది, జూన్ 3 2007లో జరిగింది. సో ఆర్థికంగా, ఆరోగ్యంగా, కారు, ఇల్లు అమ్ముకొని రోడ్డు మీద పడ్డారు. సో అమితాబ్ బచ్చన్ గారిది కూడా 3వ తారీఖు అయింది, జూన్ 3వ తారీఖు 1971లో ఇప్పుడు జరిగింది. సో ఆయన కూడా 400 కోట్ల అప్పుల్లోకి వెళ్ళిపోయినాడు, 2-3 సార్లు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. తర్వాత ఇక మిగిలింది ఒక్కటే మీకు 1, మిగిలింది ఒక్కటే 1. ఈ 1లో ఎప్పుడైతే మనం చేసుకుంటామో 1, 10, 19 ఈ డేట్లలో ఎవరైతే పెళ్లి చేసుకుంటారో చాలా అద్భుతాలు జరుగుతాయి వాళ్ళ జీవితంలో. రాబోయే రోజులలో మీకు ఇంకా వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఈ 1, 10, 19 అనేది మళ్ళీ మొత్తం కూడితే కూడా, మళ్ళీ మొత్తం కూడామనుకోండి, 1, 10, 19 అనేది మళ్ళీ ఒకటే రావాలి.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఈ సంవత్సరం అక్టోబరు 10వ తారీఖు 2024. సో ఇది మొత్తం కూడితే చూడండి, ఇది 8, ఇది 1, ఇది 1, మొత్తం కూడితే 10.
1 1 10
సో ఇక్కడ ఉన్న ఏవైనా సరే మొత్తం కూడితే మళ్ళీ ఒకటే వస్తే 191 సూపర్ కోడ్ అంటారు దీన్ని. సో అప్పుడు వాళ్ళ లైఫ్ చాలా సక్సెస్ ఉంటుంది. దీంట్లో మళ్ళీ ఒకటొచ్చి దీంట్లో ఏ నెంబర్ వచ్చినా కానీ, అంత సక్సెస్ కావు, అంత సక్సెస్ కావు. అందుకోసమే వివాహం జరిగిన తర్వాత ఈ మధ్య కాలంలో చాలా మంది విడాకులు ఎందుకు తీసుకుంటారంటే వాళ్ళ జీవితంలో మ్యారేజ్ డేట్ బాగలేకపోవడం వల్ల. ఎంతో టాప్ లెవెల్లో ఉన్న వాళ్ళు డాక్టర్లు, యాక్టర్లు, ఇంజనీర్లు, సీఎంలు, పిఎంలు, ఇంకా మోటివేషన్ ఎవరైనా సరే నంబర్లో మ్యారేజ్ డేట్ నెగిటివ్ ఉంటే వాళ్ళ లైఫ్ అంతా కొలాప్స్ అయిపోతుంది. మ్యారేజ్ డేట్ మంచిగున్న వానికి ఈ తేదీలో పెళ్ళి రోడ్డుపతిని కరోడుపతిని చేస్తుంది. మ్యారేజ్ ఈ తేదీలో పెళ్ళి జీవితాంతం లొల్లి, ఆ మ్యారేజ్ డేట్ మంచిగా లేనప్పుడు కరోడుపతిని రోడ్డుపతిని చేస్తుంది. సో ఇది తెలుసుకొని తప్పకుండా ఈ సంవత్సరం best marriage for excellent life మనం చేస్తున్నాము. అక్టోబర్ నెలలో ఆల్రెడీ కొందరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
చేసుకున్నారు.
ఆల్రెడీ ఇప్పుడు కన్సెషన్ ప్రైజులు ఏమి లేవు. మీరు ఒకవేళ నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్ 1కు కానీ 10, 19కి చేసుకోవాలనుకుంటే 51,999 రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మన భారత వాళ్ళకి. ఇంకా ఫారిన్ కంట్రీ వాళ్ళకి వాట్సాప్ ద్వారా కానీ మీరు మొబైల్ ద్వారా కానీ ఎంక్వైరీ చేసి మీరు అడ్మిషన్ కావచ్చు, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ సంవత్సరం వాళ్ళకైతే 1,59,999 ఉంది గురుదక్షిణ. ఇది రిఫండేబుల్ కాదు, నో గ్యారంటీ, నో వ్యారంటీ. ఎందుకంటే నమ్మకమే, నమ్మితే సొమ్ము, నమ్మితే అద్భుతాలు చేస్తారు, నమ్మకపోతే అద్భుతాలు చూడండి మీ జీవితంలో, ఇంకా చేసేది ఏమి ఉండదు. సో అందుకోసమే ఇంకా ఆల్రెడీ మనం జూన్ వరకు ఇచ్చాము, వాటికి కన్సెషన్ అది అయిపోయింది. ఇది జూలై 1 ఈ వీడియో, ఇంకా ఎవరికి కన్సెషన్ అనేది లేదు.
అయిపోయింది. ఎస్.
ఎందుకంటే ఈ best marriage for excellent life నేను ఒక 100 మంది చేసిన తర్వాత నాకు అన్ని రూపాల నుంచి డబ్బు వస్తుంది. కానీ ఈ బెస్ట్ మ్యారేజ్ చేయడం వల్ల నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన ఆ ప్రయోగాలు చేయడము, వాళ్ళ శని దోషము, కేతు దోషము, రాహు దోషము, ఇవన్నీ దోషాలు మరి వాళ్ళు అనుభవించేది నా మీదకి వచ్చేసింది కాబట్టి నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చేసి నేను పెద్ద ఇంట్రెస్ట్ చూపించుకుంటలేను. ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఇది ఒక మార్గము. సో అప్పుడు నేను చేయగలడానికి వీలుంటుంది. ఎక్కడ కూడా ప్రైజ్ విషయంలో, గురుదక్షిణ విషయంలో మాత్రం కాంప్రమైజ్ ఏం లేదు, ఎందుకంటే మీరు ఆల్రెడీ అనుభవిస్తున్నారు ఆ నెగిటివ్ని.
ఎస్.
ఓకేనా? సో అది ఒక్కసారి ఆలోచించండి. ఆన్లైన్లో ఉంటుంది, మరి డైరెక్ట్గా ఉంటుంది హైదరాబాద్లో. మీరు నిర్ణయం తీసుకోండి, నిర్ణయం మీ చేతుల్లో ఉంది. Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat.